హాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే యూపీఎస్సి నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు రిలీజ్ అయినటువంటి జాబ్ వచ్చేసరికి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ నుంచి వచ్చేసరికి జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయింది వచ్చేసరికి 4వ తేదీ ఫిబ్రవరి 2026 అయితే మనకైతే నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. So starting date online application వచ్చేసరికి 4వ తేదీ ఫిబ్రవరి 2026 స్టార్ట్ అయ్యి 24వ తేదీ ఫిబ్రవరి 2026 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి upsc.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. సో ఇవి వచ్చేసరికి మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 80 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఫస్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్లో ఏంటంటే ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామినేషన్లో సెలెక్ట్ అయిపోయిన తర్వాత మనకైతే ఇంటర్వ్యూ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది సెలక్షన్ ప్రాసెస్ సంబంధించి. సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి జాబ్ నోటిఫికేషన్స్ అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. సో దీనికి ఎలా అప్లై చేయాలంటే ఫస్ట్ అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి upsconline.nic. అనే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మనమైతే ఫస్ట్ రిజిస్ట్రేషన్ అనేది అయితే చేసుకోవాలి. సో ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకైతే యూఆర్ఎన్ నెంబర్ అనేది అయితే రావడం జరుగుతుంది. సో ఈ యొక్క యూఆర్ఎన్ నెంబర్ వచ్చిన తర్వాత మనమైతే కామన్ అప్లికేషన్ ఫామ్ అనేది అయితే ఫిల్ చేయాల్సిందైతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్ డేట్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, 24వ తేదీ ఫిబ్రవరి 2026 సాయంత్రం 6 గంటలకైతే అప్లై చేయడానికైతే ఎండ్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నెగిటివ్ మార్కింగ్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క రిటన్ ఎగ్జామినేషన్లో మనకైతే నెగిటివ్ మార్కింగ్ అనేది అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఏదైనా క్లారిఫికేషన్స్ కానీ, గైడెన్స్ కానీ, అసిస్టెన్స్ కానీ, లేదా ఏదైనా ఎంక్వైరీస్ కానీ, లేదా అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే వాళ్ళైతే help line number and help line email ID number అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసరికి 01124041001 అనేది అయితే ఇవ్వడం జరిగింది. And next help line email ID వచ్చేసరికి upscsop@nic.in అనే మెయిల్ ఐడి ద్వారా వాళ్ళనైతే మనమైతే కాంటాక్ట్ అనేది అయితే అవ్వచ్చు. సో ఈ యొక్క కాల్స్ కానీ లేదా ఈమెయిల్ ఐడి, డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సేమ్ 4వ తేదీ ఫిబ్రవరి 2026 నుంచి 24వ తేదీ ఫిబ్రవరి 2026 లోపు అయితే మనమైతే వాళ్ళనైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. మార్నింగ్ 10 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల లోపు అయితే మనమైతే వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వచ్చు అని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క ఎగ్జామినేషన్ ప్రాసెస్లో ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసరికి మనకేంటంటే ఆగ్రా అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బెంగళూరు ఇవ్వడం జరిగింది, భువనేశ్వర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చెన్నై ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఈ విధంగా అయితే ఎవ్రీ లొకేషన్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేసరికి హైదరాబాద్ లొకేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హనుమకొండ అండి, వరంగల్ అర్బన్ కూడా మనకైతే ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ మెయిన్స్ ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి మన యొక్క తెలుగు రాష్ట్రాల నుంచి ఓన్లీ హైదరాబాద్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నియర్ బై అంటే చెన్నై లొకేషన్ కూడా ఎగ్జామినేషన్ సెంటర్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే ఈ యొక్క రిటన్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా. సో ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, దాని తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది అయితే ఉంటుంది. ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామినేషన్ తర్వాత మనకైతే ఇంటర్వ్యూ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క PDF యొక్క లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లోను అండ్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే అప్లోడ్ అనేది అయితే చేస్తాను. సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా కానీ జాయిన్ అవ్వనట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి గైస్. ఎప్పటికప్పుడు డీటెయిల్స్ అనేది అయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే అప్డేట్ అనేది అయితే చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎలిజిబిలిటీ కండిషన్స్ వచ్చేసరికి నేషనాలిటీ వచ్చేసరికి citizen of India, subject to Nepal, subject to Bhutan అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేసరికి మినిమం 21 సంవత్సరాల నుండి మ్యాక్సిమం 32 సంవత్సరాల లోపు అయితే ఏజ్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో అది ఎప్పటికంటే 1 ఆగస్ట్ 2026 నాటికి మన ఏజ్ అనేది 21 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల మధ్యలో అయితే ఏజ్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ డేట్ వైజ్ వచ్చేసరికి 2 ఆగస్ట్ 1994 నుంచి 1 ఆగస్ట్ 2005 మధ్యలో అయితే ఏజ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే bachelor degree in animal husbandry కానీ, వెటర్నరీ సైన్స్ కానీ, బాటనీ కానీ, కెమిస్ట్రీ కానీ, జియాలజీ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, స్టాటిస్టిక్స్ కానీ, జువాలజీ కానీ, లేదా బ్యాచిలర్ డిగ్రీ ఇన్ అగ్రికల్చర్ కానీ, ఫారెస్ట్రీ కానీ, లేదా ఇంజనీరింగ్ కానీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్స్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అంటే ఎవరైతే బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఈ యొక్క ఫీల్డ్లో చదివింటారో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 9 అటెంప్ట్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఓసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 6 అటెంప్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క యూపీఎస్సీ ఎగ్జామినేషన్లో మొత్తం మనకైతే రెగ్యులర్ వాళ్ళకు, ఓసీ వాళ్ళకు 6 అటెంప్ట్స్ అండ్ ఓబీసీ వాటికి వచ్చేసరికి 9 అటెంప్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఎస్సీ ఎస్టీ కేటగిరీ కూడా ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. అటెంప్ట్స్ ఎన్ని అటెంప్ట్స్ వరకు ఇవ్వచ్చు అనేది అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి ఎవరైతే female, SC, ST and person with bench mark disabilities ఉంటారో సో వాళ్ళకు వచ్చేసరికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదండి. వాళ్ళైతే ఫ్రీగా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే OC, OBC, EWS male candidates ఉంటారో సో వాళ్ళకు వచ్చేసరికి 100 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ యొక్క అమౌంట్ వచ్చేసరికి ఆన్లైన్ ద్వారా అయితే మనమైతే పేమెంట్ అనేది అయితే చేయాల్సిందైతే ఉంటుంది. సో ఈ యొక్క అమౌంట్ వచ్చేసరికి నాన్ రీఫండబుల్ అని అయితే క్లియర్గా అయితే చెప్తున్నారు. So last date online application already ఇప్పటికే 2 సార్లు అయితే చెప్పుకున్నాము, మళ్ళీ చెప్తున్నాను. 24వ తేదీ ఫిబ్రవరి 2026 నాటికైతే మన యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేయడానికైతే ఎండ్ అయితే అవుతుంది. సో ముందే అప్లై చేయడానికైతే ట్రై చేయండి గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడైతే ఎగ్జామినేషన్ సంబంధించి ప్లాన్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది, ఎంత టైం ఉంటుంది ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్లో పేపర్ 1 వచ్చేసరికి 200 మార్క్స్ 2 అవర్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పేపర్ 2 వచ్చేసరికి 200 మార్క్స్, టైం వచ్చేసరికి 2 అవర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెగిటివ్ మార్కింగ్ కూడా ఈ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్లో నెగిటివ్ మార్కింగ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇందాక చెప్పుకున్నాం కదా, బ్యాచిలర్ డిగ్రీలో ఎవరైతే ఏ ఏ కోర్సు వాళ్ళు ఎలిజిబిలిటీ అని అయితే సో ఆ యొక్క కోర్సు వాళ్ళు మనం ఏంటంటే సబ్జెక్ట్ అనేది అయితే సెలెక్ట్ చేసుకోవాల్సింది ఉంటుంది. సో ఆ యొక్క సబ్జెక్ట్ రిలేటెడ్ ఏ ఏ టాపిక్స్ ఎగ్జామినేషన్లో ఉంటాయనేది అయితే ఇక్కడైతే సిలబస్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకేంటంటే 10th class qualification మీద మనకైతే పోస్టల్లో జీడిఎస్ జాబ్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ యొక్క వీడియో యొక్క లింకును కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంకా ఆ వీడియో ఎవరైనా చూడనట్లయితే ఆ వీడియోనైతే వన్ చెక్ చేయండి గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆర్ఆర్బి గ్రూప్ డి నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకును కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి అయితే చెక్ చేయండి గైస్. సో ఇది ఇవాళ వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.